హిందూ సాంప్రదాయంలో ఒడిబియ్యం అనేది ఆడవారికి ప్రాముఖ్యత.
జై వాసవి. ఒడిబియ్యంలో 16 రకాల వస్తువులు పెడతారు. 16 వస్తువులు 16 దేవతలకు ప్రతీక.
పసుపు గౌరీదేవి స్వరూపము.
కుంకం మహాలక్ష్మి స్వరూపము.
దువ్వెన శృంగార లక్ష్మి స్వరూపము.
పసుపు కొమ్ములు విద్యాలక్ష్మి స్వరూపము.
ఒక్కలు ఇష్టాలక్ష్మి స్వరూపము.
అద్దము రూపలక్ష్మి స్వరూపము.
కాటుక లజ్జాలక్ష్మి స్వరూపము.
బియ్యము శ్రీలక్ష్మి స్వరూపము.
బొచ్చలు సిద్ధలక్ష్మి స్వరూపము.
దీపలక్ష్మి స్వరూపము.
తమలపాకులు ధనలక్ష్మి స్వరూపము.
కొబ్బరికాయలు సంతానలక్ష్మి సిద్ధిస్తుంది.
బెల్లము రసలక్ష్మి స్వరూపము. వస్త్రాలు వస్త్రలక్ష్మి స్వరూపము. గాజులు పువ్వులు వరలక్ష్మి స్వరూపము.
పండ్లు జ్ఞానలక్ష్మి స్వరూపము.
పండ్లు ఫలాలు జ్ఞానలక్ష్మి స్వరూపము.
డబ్బు బంగారం ఐశ్వర్యలక్ష్మి స్వరూపము.
జై వాసవి.